మద్యం ధరల పెంపుపై విశ్రాంత హైకోర్టు జడ్జితో కమిటీ ఏర్పాటు చేసి నివేదిక కోరామని, నివేదిక వచ్చిన తర్వాతే ధరల పెంపుపై నిర్ణయం తీసుకుంటామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. తెలంగాణలో బీర్ల విక్రయాలు నిలిపేస్తామని యూబీఎల్ ప్రకటించిన నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వివిధ బ్రాండ్ల బీర్ల ధరలు ముప్పై మూడు పాయింట్ ఒకటి శాతం పెంచాలని యునైటెడ్ బ్రవరీస్ కంపెనీ కోరుతోందని, ధరలు పెంచితే వినియోగదారులపై భారం పడుతుందన్నారు. గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల వరకు అప్పులు బకాయిలు పెట్టిందని, వాటికి వడ్డీగానే నెలకు ఆరు వేల కోట్లు చెల్లిస్తున్నామని తెలిపారు.
సుమారుగా thirty three point one percent యొక్క రేటు పెంచమని చెప్పని ఈ కంపెనీ అడుగుతా ఉంది. ఈ విధంగా వాళ్ళు అడిగిన ప్రకారం పెంచితే ప్రజలపైన భారం పడుతుంది. అయితే ఈ యొక్క ప్రైజ్ రివిజన్ అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా పెంచేటి ప్రతి ఒక కొన్ని రాష్ట్రాలు రెండు సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు, కొన్ని రాష్ట్రాలు సంవత్సరానికి, కొన్ని రాష్ట్రాలు మూడు సంవత్సరాలు పెంచుతూ ఉంటారు. అంటే మూడు సార్లు ధర పెరిగినప్పుడు పెంచుతూ ఉంటారు. ఈ పెంచే సిస్టమ్ కూడా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. కమిటీ ఏర్పాటు చేసి దాన్ని రిపోర్ట్ కోసం కమిటీ పంపడం జరిగింది. అదే ఆ కమిటీ పరిశీలనలో ఉంది. త్వరలోనే ఆ కమిటీ పరిశీలన రాగానే ఎంత పెంచాలా, ఏం పెంచాలనేది ప్రజలపైన భారం.